Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. శ్రీధర్ ఇంటిలో జరిగిన విషయం ఇక్కడ గౌతమ్ వాళ్ళందరితో చెప్పి ఇక్కడ ఈ ఇంటిలో కూడా కెమెరాస్ ఏమైనా ఉన్నాయేమో అని అందరికీ చెప్తాడు. అవునా, ఇంట్లో కెమెరాస్ పెట్టారా అని అందరూ కూడా ఆ ఇల్లు మొత్తం ప్రతి చోట క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటారు. కానీ ఎక్కడా కూడా వాళ్ళకి ఎటువంటి కెమెరాస్ దొరకవు. అదే విషయం భార్గవ్కి చెప్పటంతో ఓన్లీ ఆ ఇంటిలో మాత్రమే పెట్టినట్లుగా ఉన్నారు. ఎవరో మమ్మల్ని జాగ్రత్తగా గమనిస్తూనే పకడ్బందీగా ఈ ప్లాన్ని చేసినట్లుగా ఉన్నారు అని ఎప్పటి నుంచో జరుగుతున్నా నేను తెలుసుకోలేకపోయాను అని తల పట్టుకొని కూర్చుంటాడు భార్గవ్. శ్రీధర్ కూడా భార్గవ్ ఇంటికి వచ్చి ఏమైనా దొరికాయా కెమెరాలు, అసలు ఎక్కడ పెట్టారు, తెలిసిందా లేదా అని అడుగుతాడు. వాళ్ళందరూ కూడా ఏమీ దొరకలేదు కెమెరాస్ అని చెప్పటంతో అప్పుడు నిరాశపడతాడు భార్గవ్. వెంటనే వైష్ణవి దగ్గరకు వచ్చి, అమ్మ వైష్ణవి, కాలేజీలో పవన్ ఎలా ఉండేవాడు? ఎలా ఉండేవాడు అంటే ఎలా చెప్పాలో అర్థం కాక వైష్ణవి దిక్కులు చూస్తుంటుంది. శ్రీధర్ కూడా వైష్ణవి దగ్గరకు వచ్చి, చెప్పమ్మా, పవన్ అందరితోనూ ఎలా బిహేవ్ చేసేవాడు అంటే కొత్తగా భయపడుతూ ఏదైనా తప్పు చేస్తున్నాను అన్నట్లు చుట్టూ దిక్కులు చూస్తూ భయం భయంగా బిక్కుబిక్కుమంటూ ఉండేవాడా అని అడిగాడు. లేదు, అన్నయ్య ఎప్పుడూ కూడా అలా ఉండలేదు. అన్నయ్య ఎప్పుడూ సంతోషంగా జాలీగా తన ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు. నాతో కూడా చాలా మంచిగా ఉండేవాడు. ఎప్పుడూ కూడా తప్పు చేస్తున్నాను అన్న ఫీలింగ్ అన్నయ్య ఫేస్లో నాకు కనిపించలేదు. అయినా తన బ్యాగ్లోనికి డ్రగ్స్ ఎలా వచ్చాయో నీకేమైనా తెలుసా, అంటే ఏదైనా ఐడియా ఉందా అని గౌతమ్ అడుగుతాడు. తెలియదు నాన్న, నిజంగానే అన్నయ్య బ్యాగ్లోనికి డ్రగ్స్ ఎలా వచ్చాయో నాకు తెలియదు అని తల అడ్డంగా ఊపుతుంది వైష్ణవి. అందరూ కూడా ఏం చెయ్యాలో ఆలోచిస్తూ ఉన్న సమయంలోనే వైష్ణవి నోరు తెరుస్తూ, అన్నయ్య, మరి కాలేజీలో పవన్ అన్నయ్యతో ఫ్రెండ్షిప్ చేయటానికి ఒక ముగ్గురు ఉన్నారు. వాళ్ళ వల్లే అన్నయ్య ఒకప్పుడు సిగరెట్ తాగుతూ ఉంటే నువ్వు చూసి కొట్టావు కదా, ఆ తర్వాత వాళ్ళతో ఫ్రెండ్షిప్ మానేశాడు. కానీ వాళ్ళు మాత్రం అన్నయ్యని వదిలిపెట్టకుండా అన్నయ్యతో ఫ్రెండ్షిప్ చేయటానికి అన్నయ్య చుట్టూనే తిరుగుతూ ఉండేవాళ్ళు. కానీ అన్నయ్య మాత్రం ఎప్పుడూ వాళ్ళ దగ్గరకు వెళ్ళలేదు, వాళ్ళకు దూరంగానే ఉన్నాడు. భార్గవ్ ఒక్కసారిగా ఎలక్ట్ అవుతూ, ఏం చెప్పావు? ఆ ముగ్గురు పవన్తో ఫ్రెండ్షిప్ చేయటానికి ట్రై చేశారా? అసలు ఏం జరిగిందో క్లియర్గా నాకు చెప్పు అని అడిగాడు.
తన ఎదురుగా ఉన్నది తన అన్నయ్య కావటంతో తను ధైర్యంగా జరిగింది మొత్తం కూడా చెబుతుంది. అసలు ఏం జరిగిందంటే అన్నయ్య కాలేజీలోకి వెళ్ళి జాయిన్ అయిన తర్వాత పది రోజులు బాగానే ఉన్నాడు పవన్ అన్నయ్య. ఆ తర్వాత ఆ ముగ్గురు తనకి పరిచయం అయ్యారు. వాళ్ళు చాలా బ్యాడ్ బాయ్స్. వాళ్ళు సిగరెట్ తాగుతారు, అమ్మాయిలతో చాలా బ్యాడ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ బిహేవియర్ కూడా ఏ ఒక్కరికి నచ్చదు. ఒకసారి నాతో కూడా అలానే బ్యాడ్గా బిహేవ్ చేస్తూ ఉంటే పవన్ అన్నయ్య వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి బుద్ధి చెప్పాడు. ఆమె చెప్తున్న మాటలకి అందరికీ కోపంగా అనిపించింది. పిగిడికిలి బిగుసుకుంటుంది. అసలు ఎవరు ఆ ముగ్గురు? ఎందుకు అలా పవన్తో బిహేవ్ చేశారు? నీతో కూడా తప్పుగా బిహేవ్ చేస్తారా అని కోపంగా కసిగా అనుకుంటూ ఉంటారు. వాళ్ళే సిగరెట్ తాగుతూ మందు తాగుతూ ఉంటారు. కాలేజీ వెనక ఒకసారి వాళ్ళు మందు తాగుతుంటే నేను కూడా చూశాను. అప్పటి నుంచి అన్నయ్య నేను వాళ్ళతో దూరంగా ఉండమని చెప్తే దూరంగా ఉండలేదు. నువ్వు అన్నయ్యని కొట్టిన తర్వాతే వాళ్ళకి దూరంగా ఉన్నాడు. ఒకవేళ అన్నయ్య వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళు అన్నయ్యతో ఫ్రెండ్షిప్ చేయాలి అని ప్రయత్నం చేస్తున్నా అన్నయ్యని నేను దూరంగా తీసుకుని వెళ్ళిపోయేవాడిని, వాళ్ళకు దగ్గరగా వెళ్ళనిచ్చేదానిని కాదు. కానీ వాళ్ళు మాత్రం వదిలిపెట్టకుండా పవన్ అన్నయ్యతో చాలా క్లోజ్గా ఉండాలి, ఫ్రెండ్షిప్ చేయాలి అని చాలా ట్రై చేస్తూ ఉండేవాళ్ళు. ఈ మధ్య నీకు భార్గవి వదినకు పెళ్లి కుదిరింది కదా, అందుకని కాలేజీలో నేను ఆ సంతోషంలో ఫ్రెండ్స్తోనే ఉన్నాను. పవన్ అన్నయ్యని నేను పెద్దగా గమనించలేదు. బహుశా ఈ మూడు రోజుల్లోనే పవన్ అన్నయ్య వాళ్ళతో మాట్లాడి ఉంటాడేమో, ఖచ్చితంగా చెప్పలేను. వాళ్ళ వల్లే అన్నయ్య మీద ఇలా కేస్ అని చెప్పి పోలీసులు వచ్చి తీసుకుని వెళ్ళిపోయారేమో, అన్నయ్య బ్యాగులో వాళ్ళే డ్రగ్స్ పెట్టారేమో, నాకు తెలియదు కానీ అనుకుంటున్నాను అని ఏడుస్తూ చెప్తుంది. భార్గవ్ వెంటనే కాలేజీకి వెళ్తాడు. అప్పటికే తెల్లవారుజామున నాలుగు గంటలవుతుంది. అక్కడ ఉన్న వాచ్మెన్ కూడా నిద్రపోతూ ఉంటే అతన్ని లేపి పోలీస్ ఆఫీసర్ అంటూ ప్రిన్స్ ప్రిన్సిపాల్ రూమ్ ఓపెన్ చెయ్యాలి అని అడుగుతాడు. అతను భయంగా, సార్ నాకేమీ తెలియదు, ప్రిన్సిపాల్ గారిని ఒకసారి అడగండి అనటంతో వెంటనే వాచ్మెన్ ద్వారానే ప్రిన్సిపాల్కి ఫోన్ చేసి విషయం అడిగి కనుక్కొని ఆ ముగ్గురి అడ్రస్ తెలుసుకోవటానికి రిజిస్టర్ ఓపెన్ చేస్తారు. అందరూ వాళ్ళ ముగ్గురి అడ్రస్ తెలుసుకొని ఒకరి అడ్రస్కి వెళ్తాడు భార్గవ్. అక్కడ ఒకడు ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటాడు. వాడి చెంప మీద ఒకటి పీకి నిద్ర లేపుతాడు భార్గవ్. ఆ ఇల్లు ఏమీ బాగా డబ్బున్న వాళ్ళ ఇల్లు కాదు, మిడిల్ క్లాస్ వాళ్ళ ఇల్లు అని చూస్తుంటేనే అర్థమైపోతుంది. భార్గవ్కి ఇంటి లోపలికి ఎంటర్ అవుతూనే ఆ ఇంట్లో ఉన్న ఆ వ్యక్తి తల్లిదండ్రులు ఇద్దరు భార్గవ్ని చూసి, ఎవరు బాబు నువ్వు, ఎందుకు ఇలా డైరెక్ట్గా ఇంటి లోపలికి వచ్చేస్తున్నావు అని పిలుస్తున్నా పట్టించుకోకుండా ఆ ముగ్గురిలో ఒకరి దగ్గరకు వెళ్ళటం, అతని చెంప మీద ఒకటి పీకడం, అతను మేలుకోవటం అన్నీ కూడా వెంట వెంటనే జరిగిపోయాయి. ఎందుకు బాబు మా అమ్మాయి మా అబ్బాయిని కొడుతున్నావు అని అతని తల్లిదండ్రులు భార్గవ్ని అడుగుతున్నా వాళ్ళ మాటలని పట్టించుకోకుండా, చెప్పరా చెప్పు, పవన్తో నువ్వు ఎందుకు పట్టుబట్టి మరీ ఫ్రెండ్షిప్ చెయ్యాలి అని ట్రై చేస్తున్నావు, వాడి బ్యాగ్లో డ్రగ్స్ ఎందుకు పెట్టావు, నీకు పెట్టమని ఎవరు చెప్పారు అని ఆపకుండా చెంప మీద కొడుతూనే అడుగుతూనే ఉన్నాడు. అతని నిద్రమత్తు కాస్త పూర్తిగా వదిలిపోయి, ఎవరు నువ్వు, నన్నెందుకు కొడుతున్నావు, అసలు పవన్ ఏంటి, అతని బ్యాగులో డ్రగ్స్ పెట్టడం ఏంటి, నువ్వేం మాట్లాడుతున్నావు, నాకేమీ అర్థం కావటం లేదు అని ఏమీ తెలియనట్లుగా అడుగుతూ ఉంటాడు. మనసులో మాత్రం భయం ఉంటుంది, కానీ పైకి మాత్రం గంభీరంగా తనకు ఏమీ తెలియదు అన్నట్లుగా మాట్లాడాడు. ఇప్పుడు నువ్వు చెబుతావా లేదా అంటూ అతను భార్గవ్ తన గన్ను తీసి అతనికి గురి పెడతాడు. నాకేమీ తెలియదు అంటూ ఆ ముగ్గురిలో మెయిన్గా ఉన్నవాడు చెప్తేనే మేము చేశాము అని అంటాడు.
ఆ మాట విన్న మరుక్షణం భార్గవ్ ఆ వ్యక్తి ఇంటికి కూడా వెళ్తాడు. అక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్ రిపీట్ అయితే అతను భయపడి నాకేమీ తెలియదు, ఎవరో ఒక వ్యక్తి మాకు డబ్బులు ఇచ్చి ఇలా చెయ్యమని చెప్తే డబ్బులకి ఆశపడి మేము చేశాము అని ఏడుస్తూ భార్గవ్కి భయపడి చెప్తాడు. ఎవరు వాడు, మీకు డబ్బులిచ్చి నా తమ్ముడు జీవితాన్ని నాశనం చెయ్యమని చెప్పింది ఎవరు అని అంటే, ఏమో నాకు తెలియదు, ఫోన్ చేసేవాడు అనటంతో ఫోన్ నెంబర్ తీసుకుంటాడు. కానీ ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తుంటే not reachable అని ఒకసారి వస్తుంది, తర్వాత అందుబాటులో లేదు అని వస్తుంది. ఏం చేయాలో అర్థం కాదు. వెంటనే ఆ ఫోన్ నెంబర్ని ట్రాకింగ్ వాళ్ళకు పంపిస్తే అసలు ఈ ఫోన్ నెంబర్ ప్రస్తుతం వాడటమే లేదు, అప్పుడప్పుడు మాత్రమే వాళ్ళకి ఫోన్ చేసే సమయంలో మాత్రమే ఇది యాక్టివేట్లో ఉండేది. ఇప్పుడు అసలు ఈ ఫోన్ నెంబర్ లేదు అన్నట్లుగానే చూపిస్తుంది అని చెప్పటంతో గట్టిగా అరుస్తూ ఉంటాడు కోపంతో అసహనంతో భార్గవ్. ఎవరో కావాలి అని పక్కాగా ఇలా ప్లాన్ చేశారు. పవన్ భాషిత ఎక్కడున్నారు, వాళ్ళని ఎక్కడ దాచిపెట్టారు? కరెక్ట్గా అదే టైంలో పవన్ భాషిత ఇద్దరు పక్క పక్కనే ఉంటారు. అక్క నాకు భయమేస్తుంది అని పవన్ అంటే, ఏమీ కాదురా, మనల్ని అన్నయ్య వచ్చి తీసుకుని వెళ్ళిపోతాడు, నువ్వేమీ భయపడొద్దు అని పవన్ని దగ్గరకు తీసుకొని ధైర్యం చెబుతుంది. వాళ్ళిద్దరూ ఒక చీకటి గదిలో ఉంటారు. చుట్టూ ఏం జరుగుతుందో తెలియదు. వాళ్ళు ఉన్న చోట పగలా రాత్ర ఏమీ అర్థం కాదు. చుట్టూ చీకటి, కనీసం ఒక్క లైట్ కూడా లేదు ఆ రూమ్లోకి, విండో కూడా లేదు. నాలుగు గోడల మధ్య బందీగా ఉన్నారు. భాషితాకి కూడా మనసులో భయంగానే ఉంటుంది. సాత్విక్, భార్గవ్ ఎక్కడున్నారా, త్వరగా రండిరా, నాకు ఇక్కడ భయం వేస్తుంది అని మనసులోనే వాళ్ళని తలుచుకుంటూ అనుకుంది. భాషిత సాత్విక్ని పిలిచినట్లుగా లీలగా సోఫాలో కూర్చున్నవాడు కాస్త ఒక్కసారిగా ఉలిక్కిపడి కళ్ళు తెరుస్తాడు.
ఏమైందిరా అంటూ పక్కనే ఉన్న స్వరూప కంగారుగా అడగటంతో, అమ్మా భాషిత నన్ను పిలుస్తుంది, తను ఏదో ప్రమాదంలో ఉంది అని నా మనసు చెప్తుంది అని ఏడుస్తూ కూడా తన కొడుకు బాధ చూస్తుంటే స్వరూపకి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. భార్గవి తన అన్నయ్య చేతిని పట్టుకొని, ఏం కాదురా, భార్గవ్ ఉన్నాడు కదా, ఖచ్చితంగా భాషితాన్ని తీసుకొని వస్తాడు అంటూనే నువ్వు కూడా భార్గవ్కి తోడుగా వెళ్ళు, ఒకవేళ నీ అవసరం ఏదైనా ఉంటే భార్గవ్కి హెల్ప్ అవుతుంది కదా అనటంతో అప్పటికే తెల్లవారటంతో సాత్విక్ వెంటనే భార్గవ్కి ఫోన్ చేసి అతను ఎక్కడ ఉన్నాడో తెలుసుకొని భార్గవ్ దగ్గరకు వెళ్ళాడు సాత్విక్. భార్గవ్కి ఆ ఫోన్ నెంబర్ చూస్తుంటే ఎక్కడో చూశానే అన్న అనుమానం వస్తూ ఉంటే ఒకసారి తన ఫోన్ లిస్ట్ చూసుకుంటాడు. ఆ వ్యక్తి తనకు కూడా ఒకసారి ఫోన్ చేసి బెదిరించినట్లు గుర్తు ఉండటంతో ఎక్కడో ఎప్పుడో ఒక నెల రోజుల క్రితం ఆ ఫోన్ నెంబర్ కనిపించటంతో అతనిలో ఒక చిన్న ఆశ, అంటే ఇతడు నాకు ఫోన్ చేసి నన్ను బెదిరించి నా వాళ్ళందరి మీద కావాలి అని ఇలా అటాక్ ప్లాన్ చేశాడన్నమాట. ఖచ్చితంగా వాడిని పట్టుకుంటాను, నా తమ్ముడు చెల్లిని కాపాడుకుంటాను, నువ్వు ఎక్కడున్నా సరే నీకు శిక్ష నేను వేస్తాను రా, నాతోనే పెట్టుకుంటావా అని మనసులో అనుకున్నాడు భార్గవ్. నానా, వీడు నాకు కూడా ఒకసారి ఫోన్ చేసి బెదిరించాడు, కానీ నేను ఆ మాటలను పెద్దగా పట్టించుకోలేదు. అంటే ఎప్పటి నుంచి నన్ను వాచ్ చేస్తూ నన్ను కూడా బెదిరించాడు అని వెంటనే ఫోన్ ట్రాకింగ్ నెం ఫోన్ నెంబర్ ఎప్పుడెప్పుడు ఏ ఏరియాలో ఎక్కడెక్కడ ఉందో అడుగుతాడు. అతను మొత్తం వివరం చెప్పి భార్గవ్ ఎక్కడ ఉంటే అక్కడే ఆ ఫోన్ నెంబర్ ఉంది అని చెబుతాడు. అంటే వాడు నా చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు, నేను ఏం చేస్తున్నది ప్రతిదీ కూడా అతనికి తెలుసు, నన్ను అబ్జర్వ్ చేస్తూనే నా మీద నిఘా పెట్టాడు, కానీ నేను తెలుసుకోలేకపోయాను. అప్పుడే శ్రీధర్ భార్గవ్ చుట్టూ అంటే అతని ఫోన్ నెంబర్ చుట్టూ అదే ఫోన్ నెంబర్ కాకుండా వేరే ఏదైనా ఒక ఫోన్ నెంబర్ ఉందేమో ట్రేస్ చేయండి అనటంతో ఒక గంట సేపు ప్రయత్నించిన తర్వాత ఇదిగో ఈ నెంబర్ కూడా సేమ్ భార్గవ్ ఎక్కడ ఉంటే ఆ చుట్టుపక్కల ఏరియాలోనే కనిపిస్తూ ఉంది అని ఒక ఫోన్ నెంబర్ వాళ్ళకు ఇస్తాడు. వెంటనే ఆ ఫోన్ నెంబర్ శ్రీధర్ తీసుకొని ఆ ఫోన్ నెంబర్ ఎవరిదో ఏంటో కనుక్కోండి, అలానే ఇప్పుడు ఎక్కడ ఉంది, ఏ ఏరియాలో ఉంది అనేది కూడా తెలుసుకోండి, మనకు చాలా ఈజీగా మన పిల్లలు దొరుకుతారు అని అంటాడు. ఓకే సార్ అంటూ వాళ్ళు ఒక పది నిమిషాలు చూసి ఆ తర్వాత సార్ ఈ ఫోన్ నెంబర్ ప్రస్తుతం హైదరాబాద్ సిటీ అవుట్స్కట్స్లో చూపిస్తుంది అని చెప్తారు. భార్గవ్ మనసులో మెదులుతున్న అనుమానం నిజమైపోతుంది. ఇతను ఉంటే నా చుట్టుపక్కల ఉండాలి, కానీ అలా లేకుండా సిటీ అవుట్స్కట్స్లో ఇతని సిగ్నల్ కనిపిస్తుంది అంటే ఖచ్చితంగా నా తమ్ముడు చెల్లి ఇద్దరూ కూడా అక్కడే ఉన్నారు అని గ్రహించి మేం ఫోన్ చేస్తూ ఉంటాం, ఆ సిగ్నల్స్ ఎక్కడెక్కడ మారుతూ ఉందో మీరు మాకు చెప్తూ ఉండండి అని వెంటనే సాత్విక్, భార్గవ్, శ్రీధర్ ముగ్గురు కూడా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయారు.